मैं तेरी आंखों में उदासी कभी देख सकता नहीं, तुझे खुश मैं रखूंगा सोहणिया। मैं तेरे होठों पे खामोशी कभी देख सकता नहीं।
दीपज्योति परं ब्रह्म दीपः सर्वसमोपः दीपेन साध्यते। सन्ध्यादीपा नमोऽस्तु ते। ज्ञानशक्तिसमारूढः तत्त्वमाला मुक्तिभुक्तिप्रदाता च तस्मै श्री। It gives me असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतङ्गमय। ॐ शान्ति शान्ति शान्तिः।
ఈరోజు annual Day జరుపుకుంటున్నటువంటి విద్యా వికాస్ ఆ, జూనియర్ కాలేజ్కి నన్ను ఇన్వైట్ చేసినటువంటి గౌరవ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి బోధన్ నుంచి వచ్చినటువంటి వివిధ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి అధిపతులకి, అదేవిధంగా ప్రియమైనటువంటి ప్రెస్ మిత్రులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా very warm good evening. All of you, good evening. So నా పేరు రాజా గౌడ్, revenue divisional officer, Bodhan. Last seven months క్రితం ఇక్కడికి వచ్చాను. ప్రీవియస్లీ నేను కరీంనగర్ ఆర్డీఓగా పనిచేశాను, సికింద్రాబాద్ ఆర్డీఓగా పనిచేశాను, బాన్సువాడలో త్రీ ఇయర్స్ పనిచేశాను. రీసెంట్గా అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది.
బట్ మీ లైఫ్లో ఉపయోగపడేటువంటి, మీరు ఎప్పటికీ అంటే ఒక సక్సెస్ఫుల్ మ్యాన్గా ఉండడానికి ఒక నాలుగు అంశాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి ఎప్పటికి కూడా. ఈవెన్ స్టూడెంట్ are ప్రొఫెషన్లో కెరీర్లోకి వెళ్ళినా కూడా, ఈవెన్ దో రిటైర్ అయినా కూడా మీకు పనికొచ్చేటువంటి అంశాలు. అందులో ముఖ్యంగా మనకి మీకు అందరు కూడా ప్లస్ అంటే లెవెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్లో ఉన్నారు కాబట్టి జనరల్ నాలెడ్జ్ బాగా ఐడియా ఉంటుంది. ప్రపంచంలో మూడు రకాలైనటువంటి దేశాలు ఉన్నాయి: developed countries, developing countries, under developed countries. So ఎక్కువగా మనకి యూరోప్కు చెందినటువంటి స్కాండినేవియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండేటువంటి పీపుల్ యొక్క లివింగ్ స్టాండర్డ్స్ హైలీ ఉంటాయి. అంటే వాళ్ళ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఆల్ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ కానీ, లైఫ్ టైం కానీ హైయెస్ట్గా ఉంటాయి. సో దీని మీద ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేసేటువంటి సంస్థ ఏవైతే ఉన్నాయో ఒక రీసెర్చ్ చేశారు మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు సుమారు రెండు వందల దేశాలు. సో అందులో అత్యంత సంతోషంగా ఉండేటువంటి దేశాలు, అక్కడ ఉండేటువంటి ప్రజలకు సంబంధించినటువంటి లైఫ్ స్టైల్ని పరిశీలించి ఒక నాలుగు అంశాలు చెప్పారు. సో అందులో మొట్టమొదటిది అంటే ఒక మనిషి సంతోషంగా జీవించడానికి, ఆ దేశము హ్యాపీగా ఉండడానికి, డెవలప్ కావడానికి కావాల్సినటువంటి ఒక నాలుగు అంశాలు వాళ్ళ యొక్క పరిశోధనలో తేలినాయి. అందులో మొట్టమొదటిది మనకి హ్యూమన్ బీయింగ్ కావాల్సినటువంటిది హెల్త్, నాలెడ్జ్, తర్వాత మూడవది వెల్త్, సంపద, నాలుగవది హ్యూమన్ రిలేషన్స్, మానవ సంబంధాలు. సో ఈ నాలుగు అనేటువంటివి మనకి ప్రతి స్టూడెంట్ కానీ, తర్వాత కెరీర్లో ఉన్నటువంటి ఎంప్లాయీ కానీ, ఈవెన్ రిటైర్ అయినటువంటి వాళ్ళకి కానీ, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ అవసరం. మరి ఈ నాలుగింటిలో ఫస్ట్ ఫస్ట్ మనకి అంటే రేపు పొద్దున మన కెరీర్లో ఏం సంపాదించ ఏం చేయాలన్నా, ఎక్కడికి ఏది ఏ టార్గెట్ రీచ్ కావాలన్నా కూడా మనకు కావాల్సినటువంటిది హెల్త్. మరి ఈరోజు మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ చూస్తే హాస్పిటల్స్ హౌస్ఫుల్ అయిపోతున్నాయి. సో మరి ఆ విధంగా హాస్పిటల్స్కు మనం మన జీవిత కాలంలో వెళ్లకుండా మన హెల్త్ను కాపాడుకోవాలంటే ముఖ్యంగా ఒక నాలుగు అంశాలు పాటించాలి. మీ కెరీరు, మీ ఎడ్యుకేషన్ అవన్నీ కూడా తర్వాత. ఫస్ట్ నువ్వు ఏదైనా పని చేయాలంటే ఏం చేయాలి? నీ హెల్త్ అనేటువంటిది ప్రాపర్గా ఉండాలి. హెల్త్ మీరు అప్ టు టెన్త్ క్లాస్ వరకు బయాలజీలో చదువుకుని ఉంటారు. అట్లీస్ట్ మీ ఏజ్ ఆధారంగా, అంటే ఇన్ఫాంట్స్ వేరే ఉంటుంది, చిల్డ్రన్స్ వేరే ఉంటుంది, అప్ టు ట్వంటీ ఇయర్స్కి, తర్వాత ట్వంటీ ప్లస్ ఇయర్స్కి అట్లీస్ట్ మీ ఏజ్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ అనేటువంటిది సౌండ్ స్లీప్ అనేటువంటిది కంపల్సరీ హ్యూమన్ బాడీకి. అంటే మీరు డే టైం అంతా కూడా యాక్టివ్గా పనిచేయాలంటే ఖచ్చితంగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి.
ఆ నిద్రపోవడం కూడా సౌండ్ స్లీప్ కావాలి. ఊరికే ఏదో చెదర కప్పుకొని మళ్ళీ లోపల మొబైల్ పెట్టుకొని ఫ్రెండ్ తోటి చాటింగ్ చేయడమా, లేకపోతే యూట్యూబ్ చూడడమా, లేకపోతే ఏదైనా ఛానల్ చూస్తే it is not called a sound sleep. ఏం జరుగుతుంది స్లీప్ అయ్యేటప్పుడు బాడీలో? ఈ బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అన్నీ కూడా దాని మెటబాలిజం ఏదైతే ఉందో అది స్లో డౌన్ అయిపోయి బాడీ తనంత రిపేర్ చేసుకుంటుంది. లోపల ఉన్నటువంటి సెల్స్ కానీ ఆర్గాన్స్ కానీ అవన్నీ కూడా రిపేర్ అయిపోయి నెక్స్ట్ డే కోసం మిమ్మల్ని ఫుల్ ఎనర్జీ తోటి తయారు చేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి, రాత్రి అంతా నిద్రపోకుండా.
వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఉంటూ స్కూల్ అండ్ కాలేజ్ ఎడ్యుకేషన్లో అందరూ తలా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ ఈ నిజం నిజమైనటువంటి విద్య విద్యను అందించడానికి ఏదైతే కృషి చేస్తున్నారో అది అభినందనీయము. అందరికీ నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అంతేకాకుండా మన శ్రీనివాస్ గారు మాకు దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాల నుంచి పరిచయము. ఈ కళాశాల ఈ స్థాయికి రావడానికి, ఇంత పెద్ద సంస్థ సంస్థగా ఎదగడానికి శ్రీనివాస్ కారకుడు కాదు. శ్రీనివాస్ ఈ దానికి కారకుడు కాదు. సార్ యొక్క మేడం కంగ్రాచులేషన్స్ చెప్పాలి. అవునా? మేడం ఆ రకంగా మేడం సార్ను కంట్రోల్ చేసుకుంటూ పోతేనే ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్తున్నా. Right, okay. తర్వాత చివరికి ఒక రెండు పాయింట్లు మీ బాయ్స్ గర్ల్స్ చదువు అనే విషయం మనం మాట్లాడేటప్పుడు మీరు అందరూ కూడా అక్కడ గుర్తుంచుకోండి. ఐఐటి, జేఈ మెయిన్స్, మళ్ళీ మిగతా వాటికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. Ninety nine, ninety nine point five ఈ రకంగా రావాలని మీరందరూ కూడా బాయ్స్ గర్ల్స్ బాగా కాంపిటీషన్లో ఉన్నారు. కానీ ఇక్కడ మీరు అత్యుత్సాహంగా ఉంటూ చేయాల్సిన పని ఏంటంటే మీరు శ్రద్ధగా శ్రద్ధగా చదువుతూ పోవాలి. ఎప్పటివరకు చదువుతూ పోవాలంటే పూర్తిగా మీకు వచ్చేదాకా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సైంటిస్ట్ ఉన్నాడు, రష్యాలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు. అతను అంటాడు, నాకు అరవై అరవై తొమ్మిదవసారి చదివిన తర్వాత నాకు బాగా అర్థమైంది అంటాడు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, మీకు ఏదో బైహార్ట్ చేసేసారు వచ్చిందని కాదు, దాన్ని మీరు బాగా ఆకలింపు చేసుకోవడానికి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చదువుతూ వెళ్ళాలి, చదువుతూ వెళ్ళాలి, చదువుతూ వెళ్ళాలి. దానికి లిమిటేషన్ అంటూ లేదు. కొందరు అంటారు నాకు బాగా మేధస్సు ఉంది, నేను ఐదు సార్లు చదివితే చాలు అనుకుంటారు. ఇంకా కొందరు పది సార్లు చదివితే చాలు అనుకుంటారు. కానీ దానికి పారామీటర్స్ అనేవి ఏమీ ఉండవు. మీరు ఎంత శ్రద్ధగా చదివి గుర్తుంచుకుంటారో అది చాలా చాలా important. And last and final thing, అమ్మాయిలకు అబ్బాయిలకి ముఖ్యంగా మూడు విషయాలు ఎప్పుడు కూడా జీవితంలో గుర్తుంచుకోవాలి. ఫస్ట్, You must have a good attitude. Attitude అంటే ఏంటి? ప్రవర్తన. మీ ప్రవర్తన అనేది ఎంత పాజిటివ్గా, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటుందో మీరంతా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ప్రవర్తన అనే విషయంలో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అదే అంతేకాకుండా మీరు జీవితంలో పైకి రావాలంటే మీరందరూ కూడా స్కిల్స్, ప్రావీణ్యతలని మీ మీ ప్రావీణ్యతలను మీరు వెతుక్కోండి. మీలో ఉన్నాయి, మీలో మీ లోపల ఉన్నాయి, కానీ మీరు చూసుకోవడం లేదు. పేరెంట్స్ చెప్పడం వల్ల, వాళ్ళు వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు క్రేజీగా ఉండడం వల్ల నేను అది చేస్తాను, ఇది చేస్తాను అనుకుంటుంటారు. కానీ అట్లా కాకుండా ఎవరి ప్రతి ఒక్కరిలో కూడా స్కిల్ అనేది ఉంటుంది. ఆ స్కిల్ ఏందో ఎవరిది వాళ్ళే వెతుక్కుంటూ పోతే ఆ వారు ఆ లక్ష్యాన్ని సాధించుకొని ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. లేకుంటే చాలామంది కూడా మీరు చూడండి, బీటెక్ చేసిన వాళ్ళు చాలామంది బిజినెస్ చేస్తారు, ఎంబీబీఎస్ చేసే వాళ్ళు కూడా వేరే బిజినెస్ చేస్తుంటారు. ఎందుకు? అయిష్టంగా ఆ ప్రొఫెషన్లోకి వెళ్ళడం వల్ల. కాబట్టి మీరందరూ కూడా ఇష్టపూర్వకంగా మీ ప్రొఫెషన్లో ఎంచుకోండి. తల్లిదండ్రులకు భయపడద్దు, చుట్టుపక్కల వాళ్ళని చూసి క్రేజీగా ఉండద్దు. అండ్ చివరిలో అందరూ కూడా గుర్తుంచుకోండి, నాలెడ్జ్ని డెవలప్ చేసుకోండి. Knowledge is very very important for you, for your existence, for your survival. మీతో ఏది ఏది వస్తుందంటే చివరికి నాలెడ్జ్ మాత్రమే వస్తుంది. మీ ఫ్రెండ్స్ రారు, మీ సార్లు రారు, మీ తల్లిదండ్రులు రారు, మీ అక్క చెల్లెలు రారు, ఎవరు రారు. కేవలము మీరు ఎక్వైర్ చేసే నాలెడ్జ్ ఏదైతే ఉందో అది అదొక్కటే మీతో ఉంటుంది. దాంతోనే మీకు సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేటివి వస్తాయి.